Mangalagiri ఆర్ఆర్ కన్వెన్షన్లో ఆల్ ఇండియా వీవర్స్ ఫెడరేషన్ నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఫెడరేషన్ జాతీయ అధ్యక్షులు బి ఆనందప్రసాద్, నాయకులు పిల్లలమర్రి నాగేశ్వరరావు, మునగాల మల్లేశ్వరరావు, రామనాథం పూర్ణచంద్రరావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఫెడరేషన్ తరపున ప్రప్రథమంగా నూతన సంవత్సర క్యాలెండర్ని ఈరోజు చేనేత నాయకులందరి సమక్షంలో ఆవిష్కరణ చేయడం జరిగింది. కార్యక్రమం ఆల్ ఇండియా వీవర్స్ ఫెడరేషన్ తరపున ఏర్పాటు చేసిన నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ అయినప్పటికీ కూడా ఇక్కడ వచ్చిన ప్రముఖులందరితో, చేనేత నాయకులందరితోనూ, సంఘాల నాయకులతో, వృత్తి సంఘాలు, ఉద్యమ సంఘాలు, అందరి నాయకులతో కలిపి ఒక రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దాని ప్రధానమైన ఉద్దేశం రాష్ట్రంలో చేనేతల ప్రాధాన్యత పెంచుకోవడం కోసం, చేనేతల ఆత్మగౌరవం పెంపొందించుకోవడం కోసం, చేనేత కార్మికుల సంక్షేమం కోసం, చేనేతలకు రాజకీయంగా అన్ని పార్టీలు ప్రాధాన్యత తగ్గించిన కారణంగా ఆ ప్రాధాన్యత పెంచుకునే విధంగా మరింత మంది చేనేత నాయకుల్ని తయారు చేసి మరి వివిధ రంగాలలో వాళ్ళని ముందుకి తీసుకెళ్లే ప్రయత్నంగా ఒక పెద్ద బహిరంగ సభ ఏర్పాటు చేయాలని ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశంలో పెద్దలందరి సమక్షంలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ చేనేతల బహిరంగ సభకి ముందుగా ఆ బహిరంగ సభ ఎక్కడ నిర్వహించాలి, ఎప్పుడు నిర్వహించాలి, దాని విధి విధానాలు ఏంటి, ఎలా నిర్వహిస్తే బాగుంటుందనే ఆలోచనతో ఫిబ్రవరి రెండో తారీఖున గన్నవరంలో రాష్ట్రంలోని చేనేత ప్రముఖులందరితోనూ కలిపి ఒక వంద మంది ప్రముఖులతో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి ఆ సమావేశంలో ఈ నిర్ణయాలన్నీ, సభ యొక్క ఉద్దేశం ఏంటి, సభ లక్ష్యాలేంటి, సభ ఎప్పుడు ఎక్కడ ఎలా నిర్వహించాలని దాని మీద అందరం కలిసి ఒక నిర్ణయం తీసుకుందామని చెప్పి ఈ రోజున ఒక ఏకాభి ఏకాభిప్రాయానికి రావడం జరిగింది. చేనేత సమాజం ఒకప్పుడు ఎలా విరాజిల్లిందో ఆ స్థాయిని పొందడం కోసం.